అది 132 ఇళ్ళు ఉండే కమ్యూనిటీ. మొత్తం 5 బ్లాక్స్ ఉన్నాయి కాంపౌండ్లో. అందులో చక్కటి పార్క్, చిన్న శివుడి కోవెలతో చూడముచ్చటగా పొందిగ్గా ఉంటాయి ఇల్లు. సాయంత్రం అయ్యేసరికి పిల్లలంతా కిందనే ఉంటారు ఆడుకుంటూ, సీతకోక చిలకల్లాగా. కొత్తగా అక్కడకు అద్దెకు వచ్చిన అరుణకి ఆ వాతావరణం చాలా నచ్చింది. పిల్లలు ఇద్దరూ దూరంగా ఉండటంతో ఒక్కతే ఇంట్లో ఏం చేస్తాను, బయటికి వస్తే అందరూ పరిచయం అవుతారు అని రోజు సాయంత్రం వచ్చి పార్క్లో బెంచ్ మీద కూర్చొని పిల్లల ఆటలు చూస్తూ సంతోషంగా గడిపేది. అక్కడ కొంచెం పెద్ద పిల్లలు స్లైడింగ్ చేస్తున్నారు, చిన్నపిల్లలు ఉయ్యాలూగుతున్నారు, ఇంకొంతమంది సైకిల్ తొక్కుతున్నారు. కొంచెం పొట్టిగా ఉండే ఒక ఆయన రోజు వచ్చి చిన్న చిన్న పిల్లలతో ఆడుకుంటుంటే చూసి ఆయన కూడా తనలాగే ఒంటరితనం భరించలేక పార్క్లో టైంపాస్ కోసం వస్తున్నారు అనుకుంది అరుణ. అలా అక్కడే కూర్చొని అన్నీ చూస్తూ ఉంటుంది. చీకటి పడుతుంది. చిన్నపిల్ల తల్లి ఇంటికి వెళ్ళే తొందరలో ఉంది. పాప ఇంటికి వెళ్ళనని మారం చేస్తుంది. అంతలో పొట్టిగా ఉన్నాయన, లక్ష్మి, నేను పాపని మరి కాసేపు ఆడించి తెస్తాను, నువ్వు వెళ్ళి వంట పని చూసుకోమ్మా అన్నాడు. Thanks బాబాయ్ గారు, మా ఆయన ఇంటికి వచ్చే టైం అయింది, అయితే నేను పోయి వంట చేసుకోనా అంది. నువ్వు వెళ్ళమ్మా, నేను కాసేపు ఆడించి తీసుకొస్తాను అన్నాడు ఆయన. పాప జాగ్రత్త అంకుల్, అయినా మీ దగ్గర ఉంటే పిల్లలు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారులేండి, వస్తాను అంటూ లక్ష్మి లిఫ్ట్ దగ్గరికి వెళ్తుంటే అరుణ లిఫ్ట్ దగ్గర తనను తాను పరిచయం చేసుకుంది. మా ఇంటికి రండి ఆంటీ అని సంతోషంగా వాళ్ళ ఇంటికి పిలిచింది లక్ష్మి. ఇంటికి వెళ్ళి చేసే పనులేమీ లేవు, ఇతను కూడా ఊర్లో లేరు కదా, కాసేపు కూర్చొని వద్దామని లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళింది అరుణ. మాటల్లో చెప్పింది లక్ష్మి. పార్క్లో రోజూ వచ్చే ఆయన పేరు గిరీశం. అతనికి ఒక్కతే కూతురు. కూతురు అల్లుడు ఇద్దరూ టీచర్స్. 2 ఏళ్ల క్రితం ఇతని భార్య వాళ్ళ సొంత ఊర్లో పోయింది. గిరీశం అంకుల్ పట్నం రాను ఉండలేను అన్నా సరే కూతురు సమత తండ్రిని తీసుకొచ్చి ఇక్కడే ఉంచుకుంది. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో అంకుల్ చాలా మొహమాటంగా ఉండేవారు. ఇప్పుడు పిల్లల కోడిలా పిల్లల్ని వెంట వేసుకొని తిరుగుతూ ఉంటారు అంటూ నవ్వింది లక్ష్మి. మంచి పని చేసింది ఆ అమ్మాయి. తండ్రిని ఒక్కడినే వదలకుండా తనతో పాటు తెచ్చుకుంది. సరే నేను వెళ్తాను, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను అంటూ అరుణ వెళ్ళిపోయింది. ప్రతిరోజు పార్కుకి వెళ్ళటం, అక్కడ ఉన్న అందరితోనూ కాసేపు మాట్లాడుకుని రావటం అరుణకి దినచర్యలో ఒక భాగం అయిపోయింది. ప్రతి విషయానికి ఎక్స్రే కళ్ళతో పరిశీలించే అరుణకి గిరీశం ప్రవర్తన ఏదో అనుమానంగా అనిపించింది.
చీకటి పడినాక పార్క్లో ఆడించిన పిల్లలతో ఒక చిన్నపిల్లను ఎత్తుకొని బిల్డింగ్ ముందు నుంచి వెనక్కు, వెనక్కి నుంచి ముందుకి తిరుగుతూ ఉంటాడు. అరగంట పైనే పిల్లను దించకుండా చీకట్లోకి బిల్డింగ్ వెనక్కు తీసుకుని వెళ్తున్న గిరీశం చూస్తూ ఉంటే విచిత్రమైన భయం వేసింది అరుణకి. లక్ష్మికి తన అనుమానం చెప్పింది. అయ్యో ఆంటీ, అలా అనకండి, ఆయన చాలా మంచివారు, మీరు పొరపడుతున్నారేమో అంది లక్ష్మి. అబ్బే, నేను కూడా అలా కాకూడదని అనుకుంటున్నాను. అయినా సరే రేపు మనిద్దరం కలిసి అతన్ని గమనించుదాము అంది అరుణ. తర్వాతి రోజు కొంచెం లేటుగా పార్కుకు వెళ్ళింది అరుణ. పార్క్లో కూర్చోకుండా దూరంగా లోపల ఏం జరుగుతుందో నాకు సంబంధం లేనట్టు గేటు దగ్గర నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంది. టైము 7 అవుతుంది. ఎండాకాలం వల్లనేమో వెలుగు రేఖలు ఇంకా ఉన్నాయి. ఒక చిన్న పిల్లను చంకన వేసుకున్నాడు. అందరూ ఇళ్ళకి వెళ్తున్నారు. ఆ పాప తల్లికి చెప్పాడు, నేను తెచ్చి పాపను దించుతాను అని. ఆ కాస్త సహాయానికి ఆ తల్లి మురిసిపోయి పని తొందరలో ఇంటికి వెళ్ళిపోయింది. గిరీశం పాపను తిప్పుతున్నట్లుగా తిప్పుతూ మెల్లగా బిల్డింగ్ వెనక్కు వెళ్ళటం చూసిన అరుణ లక్ష్మికి ఫోన్ చేసి రమ్మంది. గిరీశంకి వ్యతిరేక దిశగా వెళ్ళమని, నీ వెనక నేను వస్తాను అని చెప్పింది. బిల్డింగ్ వెనక ఒక పెద్ద బండ మీద గిరీశం కూర్చొని పాప ప్రైవేట్ పార్ట్ మీద చెయ్యి వేస్తుంటే కపటం తెలియని చిన్నారి కిలకిలా నవ్వుతుంది. అదే పనిగా గిరీశం చేస్తున్న ఆ జుగుప్స చర్యకు లక్ష్మి భద్రకాలయ్యింది. నా అనుమానం నిజం కాకూడదు అనుకున్న అరుణ అనుమానం నిజమయ్యేసరికి ఒంట్లో శక్తంతా తీసేసినట్లుగా నిస్సత్తువగా అయిపోయింది. లక్ష్మి గట్టిగా అరిచి వాచ్మెన్ని పిలిచింది. గిరీశంని అందరి మధ్య ఈడ్చుకొచ్చింది. ఎవరో సమతకు ఫోన్ చేశారు. సమత పరుగున వచ్చింది. అందరూ తండ్రిని దోషిగా చేస్తుంటే కొడుతుంటే తట్టుకోలేకపోయింది సమత. ఏమైంది? మా నాన్నను ఎందుకు కొడుతున్నారు అని గట్టిగా అరిచింది. జరిగిన విషయం లక్ష్మి చెప్తుంటే, లేదు, మా నాన్న అలాంటి వాడు కాదు, మీరు పొరపడ్డారు అని వాదించింది. నా కళ్ళతో చూసిన దాన్ని అబద్ధం చెప్తానా అంటూ అరిచింది లక్ష్మి. లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అతనికి ఒక ఆడపిల్లుంది. ఆ పిల్లను ఎంతో చక్కగా పెంచాడు. మా నాన్న అలాంటి పనులు ఛీ కలలో కూడా ఊహించలేను అంటూ ఏడుపు గొంతుతో అంటుంది సమత. మీ నాన్ననే అడుగు, రోజు పిల్లల్ని ఎందుకు చీకట్లోకి తీసుకువెళ్తున్నావు అని అంది లక్ష్మి. చెప్పు నాన్న, వాళ్ళంటున్న మాటలు అబద్ధమని చెప్పు అంటూ సమత తండ్రిని అడిగింది. ఎంత అడిగినా సమాధానం చెప్పకుండా తలదించుకొని నిలబడిన తండ్రిని చూసి లక్ష్మి అన్న మాటలు నిజమేనా అనే సందేహం కలిగింది సమతకు. తండ్రిని కళ్ళు విప్పి తేరిపారా చూసింది సమత. తండ్రి జాగాలో దోషి కనిపిస్తున్నాడు.
మగజాతి మీద అసహ్యం వేసింది సమతకు. పసిమొగ్గలతో పాడు పని చేస్తావా త్రాష్టుదా అంటూ అరిచి పిడికలు బిగించి కొట్టి కొట్టి అలసి కర్తవ్యం గుర్తొచ్చి వెంటనే తన కొలీగ్ భర్త ఎస్ఐకి ఫోన్ చేసి విషయం చెప్పి రమ్మంది. సమత, పోలీసుల దాకా వద్దులేమ్మా, ఇక్కడికి ఈ టాపిక్ వదిలేద్దాం, తొందరపడకు అంది అరుణ. వద్దా అంటే నేరస్తుడికి శిక్ష పడాలి. 2 సంవత్సరాల పసిపిల్లలతో పాటు నాన్న సంతోషంగా ఉన్నారనుకున్నాను. అమ్మలేని లోటు తీరి నాన్నకు ఒంటరితనం పోయింది అనుకున్నాను. కానీ నాన్నలో ఇలాంటి రాక్షసుడు ఉన్నాడని తెలుసుకోలేకపోయాను. నా తండ్రి హంతకుడైనా బాధపడేదాన్ని కాదు. ఛీ, నా తండ్రి అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నాను. ఇలాంటి నేరస్తులకు తప్పక శిక్ష పడాలి. నా నిర్ణయం మారదు అని తండ్రిని పోలీసులకు అప్పచెప్పి, మీరు ఏ కేసు రాస్తే అది రాయండి, దోషికి శిక్ష పడాలి, అవసరం పడినప్పుడు నేను హాజరవుతాను అని ఇంటికి వెళ్ళిపోయింది సమత. గుత్తి వంకాయ కూర, సేమియా పాయసం గుమగుమలతో నిండిపోయింది ఇల్లు. అప్పుడే నిద్రలేచిన సమత భర్త, ఏంటి ఈరోజు స్పెషల్ సమత అన్నాడు. భర్త మాటకు జవాబు ఇవ్వకుండా మౌనంగా పని చేసుకుంటున్న సమతను చూస్తూ, నిన్నేనోయ్, ఏంటి సంగతి అన్నాడు. అయినా మౌనంగా ఉన్న భార్యను చూస్తూ అర్థమైంది. మళ్ళీ వెళ్తున్నావు కదా ఆ త్రాష్టు దగ్గరికి అని బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు సమత భర్త. గిరీశంకి జైలు శిక్ష పడింది. అతను జైల్లో ఉన్నాడు. తల్లి చనిపోయే ముందు సమతకు తండ్రిని జాగ్రత్తగా చూసుకోమని, ఒంటరిగా వదలొద్దని కోరింది. తల్లికిచ్చిన మాట కోసం తండ్రి ఇంత పాడు పనిచేసినా సమత ప్రతి నెల తండ్రికి ఇష్టమైన వంట వండి భర్త చేత తిట్లు తినైనా సరే గిరీశంని చూడటానికి ఖచ్చితంగా జైలుకి వెళ్తుంది. అందుకే ఆడది క్షమయా దరిద్రయింది. ఈ కథ పేరు క్షమయా దరిద్రి. ఈ కథను రచించిన వారు తెలికిచెర్ల విజయలక్ష్మి గారు. కథ నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.